నమస్కారం. నా పేరు డాక్టర్ శేషగిరి సృష్టి. నేను astrologer and vastu pandit from Hyderabad. నేను ఈరోజు మీ ముందుకి ఒక ఆసక్తికరమైన పరిశోధనాత్మకమైన అంశం తీసుకురాబోతున్నానండి. రాజకీయ పరంగా ఇప్పుడు రేపు ఏప్రిల్ 11వ తేదీన పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. అలాగే ఏపీలో కూడా ఎలక్షన్స్ కూడా జరుగుతున్నాయి, అసెంబ్లీ ఎలక్షన్లు. తెలంగాణలో మరియు ఆంధ్రప్రదేశ్లో ఏప్రిల్ 11న జరగబోయే పార్లమెంట్ ఎన్నికలు, వీటిల్లో ఎవరు గెలవబోతున్నారు, ఏ రాశి వాళ్ళు గెలవబోతారు, ఈ ప్రజెంట్ గోచార రీత్యా తీసుకుంటే గోచార బలం ఎవరికి ఉంది, అసలు ఎన్నికల్లో గెలవాలంటే ఏ రాశి బలంగా ఉండాలి అనేది నేను మీకు ఇప్పుడు వివరిస్తానండి. ముఖ్యంగా ఏప్రిల్ 11వ తారీఖు జరగబోయే ఎన్నికలలో, ఏప్రిల్లో జరగబోయే పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు కావచ్చు, ఇప్పుడు మార్చి 30 తారీఖు నుంచి గోచారంలో గురుబలం చాలా మార్పు జరగబోతుంది. గురువు అధికారకారకుడు, అధికారము, ప్రాస్పరిటీ, అభివృద్ధి కారకుడు మరియు గెలుపు కారకుడు గురువు. అట్టి గురువు ఇప్పుడు వృశ్చిక రాశిలో ఉన్నాడు. వృశ్చిక రాశి అంటేనే రాజకీయాలకు పెట్టింది పేరు. ఇప్పటి వరకు గురువు వృశ్చిక రాశిలో ఉన్నాడు. ఇక మీదట మార్చి 30 నుంచి ఈ ఎలక్షన్లు జరిగేంత వరకు, ఎలక్షన్లు జరిగాక ఇంకో 10 రోజులు, దాదాపుగా 22 రోజులు టోటల్గా ధనుర్రాశిలో ఉంటున్నాడు. ఈ 22 రోజుల్లో చాలా అన్యూహ్యమైన ఫలితాలు, అద్భుతమైన ఫలితాలు ఇవ్వబోతున్నాడు అండి. ముఖ్యంగా రాజకీయ నాయకులకి ఈ యొక్క మార్పు అనేది చాలా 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 యోగకరమైన మార్పు. ఇంతవరకు ఒక రాశి గెలుస్తుంది అని చెప్పగలిగినప్పుడు ఈ యొక్క 20 రోజుల్లో గురువు మార్పు వల్ల చాలా అద్భుతాలు జరుగుతాయి. గెలుస్తారు అనుకునే బాగా ధీమా ఉన్న నాయకులు ఓడిపోవచ్చు. అలాగే ఓడిపోతారు అనుకునే నాయకులు కాస్త ఈ యొక్క 22 రోజుల పాటు మారబోయే గురువు వల్ల గెలిచేందుకు అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గురువు వృశ్చిక రాశిలో కన్నా తన స్వస్థానమైన ధనురాశిలోకి మారడం అనేది అధికార మార్పుకి సూచనలు కనిపిస్తున్నాయి. అది ఏపీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, హోల్ ఇండియాలో కావచ్చు. ఈ మార్పు ఏం చూపిస్తుంది అంటే అధికారం మార్పు. ఎక్కడ అధికారం మార్పు, అది దేశంలోనా రాష్ట్రంలోనా అనేది నేను మీకు ఎవరి వ్యక్తిగత జాతకాన్ని బట్టి నేను వారికి అనలైజేషన్ చేస్తానండి. ఇక ఈ మార్పు వల్ల 22 రోజుల్లో గురువు ధనురాశిలోకి చేరడం, ఆ ధనురాశిలో ఆల్రెడీ రాహు అక్కడ ఉండడం, రాహు కాదు, ధనురాశిలో ఆల్రెడీ అక్కడ కేతు శని ఉండడం, ఆ కేతు శనితోటి పోయి ఈ యొక్క గురువు కలవడం 22 రోజుల పాటు అద్భుతమైన విజయాలు, చాలా అద్భుతాలు జరుగుతాయండి. అవి ఏ రాశిలోకి జరుగుతాయి అనేది నేను ముందు ముందు మీకు వివరిస్తాను. ఎవరైతే రాజకీయాల్లో నిలబడుతున్నారో, ఎవరైతే రాజకీయాల్లో ఆల్రెడీ ఉన్నారో వారి యొక్క వ్యక్తిగత జాతకాన్ని, వారి యొక్క date of birth, time of birth లేదా వారి యొక్క హస్త సాముద్రికాన్ని నాకు పంపించినట్లయితే నేను దాన్ని అనలైజ్ చేసి చెప్తానండి. పామిస్ట్రీ కానీ, సాముద్రికం కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ ఏదైనా పర్వాలేదు. ఆల్రెడీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలైనా, ప్రస్తుతం కాంటెస్ట్ చేస్తున్న వారైనా, సిట్టింగ్ ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా నాకు మీ యొక్క వివరాలు పంపండి, నేను మీకు అనలైజ్ చేసి చెప్తాను. ఇది నా ఒక వీడియో అండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, వాట్సాప్ కూడా ఉంది. మీ డీటెయిల్స్ దీనికి వివరంగా పంపించండి. ఓన్లీ ఫర్ పొలిటికల్స్ లీడర్స్ అండి. తెలుగులో, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ నాయకులైనా సరే నాకు మీ యొక్క date of birth, time of birth, place of birth పంపించగలరు. నేను మీ యొక్క అనలైజ్ చేస్తాను.